దండకారణ్యం మీద ఓ రాజన దండిగా బలగాలు ఏందిరో ఓ రాజన, దండకారణ్యం మీద ఓ రాజన దండిగా బలగాలు ఏందిరో ఈ రోజున. మనమూల వాసులే ఈ దేశ బిడ్డలే, మనమూల వాసులే ఈ దేశ బిడ్డలే, ఆదివాసి జాతినంతా కక్షగట్టి చంపుతుండ్రు. బుద్ధిజీవులైన మనము ఓ రాజన, బుద్ధిజీవులైన మనము ఓ రాజన చూసుకుంటూ ఎట్లా ఉందుము ఓ రాజన. ప్రాణ నష్టమాపాలని ప్రాణ నష్టమాపాలని కాల్పుల విరమణ పాటిస్తే, ప్రాణ నష్టమాపాలని కాల్పుల విరమణ పాటిస్తే, శాంతి చర్చలకు మేము సిద్ధమని పిలుపునిస్తే, శాంతి చర్చలు లేవు, శాంతి శాంతి చర్చలు లేవు ఓ రాజన. కాల్చిమని ఆర్డర్ ఆర్డర్ ఇచ్చారు ఓ రాజన, సంపుడే మా లక్ష్యమన్నారు ఓ రాజన. దండకారణ్యం మీద ఓ రాజన దండిగా బలగాలు ఏందిరో ఓ రాజన. జన జన్ జంగిల్ జమీనీపై ఆదివాసుల హక్కులంటే, జన్ జంగిల్ జమీనీపై ఆదివాసుల హక్కులంటే, తెల్లదొరల తరిమి కొట్టి నల్ల దొరలకెదురు నిలిచి, తెల్లదొరల తరిమి కొట్టి నల్ల దొరలకెదురు నిలిచి, ఆ యుద్ధంలో ఆ యుద్ధంలో ఆ యుద్ధంలో ఒరుగుతున్నారు అడవి బిడ్డలు, సైన్యమై సాగుతున్నారు ఆదివాసులు. దండకారణ్యం మీద ఓ రాజన దండిగా బలుగాలు ఏందిరో ఈ రోజున. రాజకీయాలేమున్నా రాజకీయాలేమున్నా ఆయుధాలు కలిగి ఉన్న కోర్టుల్లో రుజువు చేసి శిక్షలు వేయాలంటే, కోర్టుల్లో రుజువు చేసి శిక్షలు వేయాలంటే, కలం మార్చి చంపుడేందిరో ఓ రాజన, నియంత పాలనేందిరో ఓ రాజన, అంతిమ యుద్ధము ఏందిరో ఓ రాజన. దండకారణ్యం మీద ఓ రాజన దండిగా బలుగాలు ఏందిరో ఓ రాజన. నువ్వు మాట్లాడి.